Megastar Chiranjeevi అత్యంత ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ విశ్వంభర. వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ యొక్క మూవీ ఈ సంవత్సరం మోస్ట్ అవైటెడ్ పాన్ ఇండియా చిత్రాల్లో ఒకటి. ఇప్పటికే పోస్టర్లు, టీజర్లు భారీ అంచనాలను నెలకొల్పాయి. ఇక ప్రతిష్టాత్మక చిత్రాన్ని యూవీ క్రియేషన్స్ బ్యానర్పై విక్రమ్ వంశీ, ప్రమోద్ నిర్మిస్తున్న ఈ యొక్క చిత్రం మ్యూజిక్ ప్రమోషన్ను స్టార్ట్ చేసేశారు మేకర్స్. ఇక హనుమాన్ జయంతి శుభ సందర్భంగా మేకర్స్ ఈ యొక్క చిత్రం నుంచి ఫస్ట్ సింగిల్ రామరామను రిలీజ్ చేశారు. ఇది హనుమంతునికి శ్రీరాముని పట్ల ఉన్న అచంచలమైన ప్రేమ భక్తికి అందంగా చూపించి ఘననివాలి. ఇక ఈ యొక్క పాట సోషల్ మీడియాలో మంచి వ్యూస్ను సొంతం చేసుకొని రికార్డ్ స్థాయి వ్యూస్ను అయితే క్రియేట్ చేసుకుంటూ దూసుకెళ్ళిపోతూ ఉంది. మెగాస్టార్ చిరంజీవి పవర్ఫుల్ వాయిస్ జై శ్రీరామ్ అనే నిదానాన్ని ప్రతిధ్వనిస్తూ శ్రీరాముడు సీత కళ్యాణ వేడుకల నేపథ్యంలో సాంగ్ విజువల్ ఫీస్ట్లా ఉంది. హృదయాన్ని హత్తుకునే క్షణంలో హీరో పవిత్రత ఉత్సాహానికి శ్రీ హనుమంతుని ఆహ్వానిస్తాడు. ఇక ఈ యొక్క పాటలో భావోద్వేగం, భక్తి శ్రద్ధను మరింత పెంచుతూ మొత్తం పాట ఓ గ్రాండ్ స్టేటస్లో చిత్రీకరించారు. ఇక మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క చిత్రానికి ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూరుస్తూ ఉండగా రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ అందించారు. ఇక శంకర్ మహాదేవ్ అలాగే లిప్సిక యొక్క పాటను ఎంతో ఎనర్జిక్గా ఆలపించడం జరిగింది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను వీక్షించిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను వీక్షించిన మెగాస్టార్ చిరంజీవి భార్య Konidela Surekha తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. చిరుబావ సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీ యొక్క డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కానీ అలాగే మీ యొక్క ఎనర్జీ లెవెల్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఈ యొక్క సాంగ్లో మీ యొక్క ఎంట్రీ కానీ అలాగే కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మూవీ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటూ Konidela Surekha చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.